Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So నేను ఇవాళ కొన్ని మూవీస్ గురించి చెప్తానండి. కొన్ని మూవీస్ బాగుంటాయండి, కానీ అవి థియేటర్లో ఫెయిల్ అవుతాయి. అవే మూవీస్ డిజిటల్లో టెలికాస్ట్ చేసిన మటుకు హిట్ అవుతాయి. ఆ మూవీస్ ఏంటో ఇవాళ చూద్దాం. లిస్టులో వచ్చేసి నెంబర్ 1 హీరో గోపిచంద్ యాక్ట్ చేసిన గౌతమ్ నందా మూవీ. సో ఈ మూవీ థియేటర్లో పెద్దగా ఆడలేదండి. మూవీ అయితే చాలా బాగుంది, మరి ఎందుకు ఫెయిల్ అయిందో తెలియదు. అండ్ ఇందులో గోపిచంద్ గారు 2 రోల్స్ చేశారండి. ఒక రోల్ వచ్చేసి డబ్బున్న వ్యక్తిగా, ఇంకో రోల్ వచ్చేసి డబ్బు లేని వ్యక్తిగా అనమాట. నందా అనే క్యారెక్టర్ ఉంటాయన్నమాట బోర్బండలో బస్తీలో. సో ఇతనికి డబ్బు ఉండదండి, ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి ఇంట్లో, నాన్నకి ఆదాయం తక్కువ ఉంటుంది, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇతను భరించలేదన్నమాట. సరే అని చెప్పి ఒకరోజు అతను వెళ్తానమాట. నైట్ టైం దాబాకి వెళ్తాడు. ఇంకా దాబాకి వెళ్ళాక తర్వాత ఎందుకురా బతికేది, నేను చేస్తే డబ్బులు వస్తాయి కదా ఇన్సూరెన్స్ అని చెప్పి అనుకుంటాడు అనమాట. అంటే చాలు అనుకుంటాడు. అప్పుడు రోడ్లో మధ్యలో వెళ్తానమాట. అప్పుడు కారు గుద్దేస్తుంది, కారు వచ్చి అతన్ని గుద్దేసినాక కింద పడతాడు. అప్పుడు ఏమైతే కారు నుంచి వ్యక్తి బయటకు వస్తాడనమాట. చూస్తాను షాక్ అవుతాడు. ఆ పక్క ఉండేది కూడా గౌతమ్ అనమాట, అంటే అతను కూడా గోపిచందే. ఇద్దరు షాక్ అవుతారు, ఇద్దరు కలిసి మాట్లాడతారనమాట. చెప్తారు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, ఏం చెప్తాను బ్రదరు, నా డబ్బులు లేదు, నేను చనిపోదాం అనుకుంటున్నాను చెప్తానమాట. సో అక్కడ ఏమైందంటే ఇద్దరు మారుతారనమాట ప్లేసెస్. నంద వచ్చేసి ఆ ఇంటికి వెళ్తాడు, బాగా డబ్బులు ఉన్నాయి గౌతమ్ ఇంటికి. గౌతమ్ వచ్చేసి పక్క వస్తాడు నంద ఇంటికి. సో తర్వాత ఏమైంది అనేది ప్లాట్. మూవీ అయితే చాలా బాగుందండి, చూడండి, మిస్ అవ్వద్దు. లిస్టులో నెంబర్ 2 వచ్చేసి అక్కినేని సుమంత్ యాక్ట్ చేసిన కపటధారి మూవీ అండి. ఇది వచ్చేసి ఒక క్రైమ్ థ్రిల్లర్ మూవీ అండి. వచ్చింది వచ్చేసి 2021లో. ప్రదీప్ కృష్ణమూర్తి దీన్ని డైరెక్ట్ చేశారు ఈ మూవీని. ఈ మూవీ బాగుంది కానీ థియేటర్లో పెద్దగా రన్ కాలేదు కొన్ని కారణాల వల్ల తెలియదు. కానీ మూవీ అయితే మంచి థ్రిల్లర్ మూవీ అండి ఇది. స్టోరీ ప్లాట్ ఏంటంటే హీరో సుమంత్కి ఆ క్రైమ్ డిపార్ట్మెంట్లో చేరాలని కోరిక అనమాట. ఎగ్జామ్ రాస్తారు, కానీ అతనికి మార్క్స్ తక్కువ వస్తాయని చెప్పేసి ట్రాఫిక్ పోలీస్గా అతన్ని అపాయింట్ చేస్తారనమాట. కానీ అతనికి కోరిక చావదు, ఎలాగైనా సరే ఒక క్రైమ్ డిపార్ట్మెంట్లో చేరి ఇన్వెస్టిగేషన్ చేయాలంటారు కొన్ని కేసులని. కానీ అతనికి ఛాన్స్ రాదు కాబట్టి ఇలా ఉన్న తరుణంలో ఒకరోజు వచ్చేసి మెట్రో వర్క్లు జరుగుతున్నప్పుడు ఒక చోట తోతారండి. అక్కడ కొన్ని డెడ్ బాడీస్ దొరుకుతాయి. ఆ డెడ్ బాడీస్ ఎవరు అనేది స్టోరీ అనమాట. సో అప్పుడు అతను వెళ్తాడికి వెళ్ళాక చూస్తాడనమాట. చెప్తాడు అతను ఎస్ఐతో, సార్ నేను కూడా ఇందులో ఉంటానండి అంటాడు. నువ్వు ట్రాఫిక్ పోలీస్ నాన్న, నువ్వు నీకెందుకు అంటే, లేదండి అంటే నువ్వు వెళ్ళవే అంటారనమాట. అతనికి కోపం వస్తుంది. సో అతను ఏస్తా అంటే తెలియకుండా స్టార్ట్ చేశారు ఇన్వెస్టిగేషన్. ఇంతకీ డెడ్ బాడీస్ ఎవరివి, ఎప్పుడు తీస్తారని అతను స్టార్ట్ చేశారనమాట. మూవీ ఎక్సలెంట్గా ఉందండి లాస్ట్ వరకు. డెడ్ బాడీస్ ఎవరివి, ఎందుకు చంపారు, ఎప్పుడు చంపారు అనేది అతను మొత్తం అంతా ఎంక్వైరీ చేస్తారనమాట ట్రాఫిక్ పోలీస్గా ఉండి. సో లాస్ట్లో ఏమవుతుంది అనేది చూడండి. మూవీ అయితే చాలా బాగుంది. మూవీ స్టార్టింగ్ మిస్ కావద్దండి. మూవీ స్టార్టింగ్ లింకప్ ఉంది ఈ సినిమాకి, సో మర్చిపోకండి. ఈ మూవీ యూట్యూబ్లో అవైలబుల్ ఉంది, చూడండి. లిస్టులో నెంబర్ 3 వచ్చేసి మంచు మనోజ్ యాక్ట్ చేసిన మిస్టర్ నూకయ్య అండి. ఈ మూవీ రిలీజ్ అయింది 2012లో. ఇది వచ్చేసి ఒక క్రైమ్ కామెడీ థ్రిల్లర్ అండి. మూవీ అయితే బాగుంది, కానీ అంతగా ఆడలేదు. ఒకసారి చూడొచ్చు, ఒక టైంపాస్ మూవీ అనమాట ఇది. బేసిక్ స్టోరీ ఏంటంటే ఇందులో హీరో మంచు మనోజ్ దొంగ అనమాట. అంటే చిన్న చిన్న దొంగలు చేస్తూ అతను లైఫ్ లీడ్ చేస్తుంటాడు. అతనికి పరిచయం అవుతుంది ఒక అమ్మాయి. సో అతని అమ్మాయి పెళ్లి చేసుకోనుకుంటాడు అనమాట. అమ్మాయి ఏంటిదంటే, నీకు డబ్బులు లేకరా నీకు ఎట్లా అని అడుగుతాయి అనమాట. సో డబ్బు కోసం ట్రై చేస్తాడు. ఇలా ఈ పక్క ఇట్లా అంటే ఇంకో పక్క వచ్చేసి కృతి కర్బంద అనమాట. ఆమె వచ్చేసి పనిచేస్తుంటుంది బ్యాంక్లో. ఒకరోజు ఆమెకు ఫోన్ వస్తాయన్నమాట. తన బాయ్ ఫ్రెండ్ని కిడ్నాప్ చేస్తారు కొంతమంది, డబ్బు అడుగుతారనమాట ఆ బాయ్ ఫ్రెండ్ రిలీజ్ చేయాలంటే. సో అప్పుడు ఏమవుతుందంటే బ్యాంక్లో డబ్బు ఏమో తీసుకెళ్తుంది అనమాట. సో ఆ డబ్బు పోతుంది. ఆ డబ్బు ఎవరు కొట్టేస్తారు, తర్వాత ఏమవుతుంది అనేది మూవీ ప్లాట్ అయిందండి. మూవీ చాలా బాగుంది. అంటే మొత్తం డబ్బు కోసం చుట్టూ అవుతుంది కథ అంతా. సో డబ్బు వల్ల ఎంతమంది లైఫ్ అనేవి టర్న్ అయిపోతాయి అనేది మూవీ అనమాట ఇది. ఇందులో యాక్ట్ చేసిన వాళ్ళు మంచు మనోజ్ గారు, కృతి కర్బంద, సనా ఖాన్, రాజా గారు యాక్ట్ చేశారండి. ఒక డబ్బు వల్ల కొందరు ప్రేమలు, కొందరు లైఫ్లో ఎలా టర్న్ అవుతాయి అనేది మూవీ అయింది. మూవీ అయితే బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది, చూడొచ్చు. ఇందులో ప్రేమ ఉంది, థ్రిల్లింగ్ అన్నీ ఉంటాయండి. Available on YouTube. Movie తప్పక చూడండి, మీకు నచ్చుతుంది. ఎందుకంటే చాలా బాగుందండి మూవీ అండి ఇది. So thank you for watching my video. ఇప్పుడు నేను చెప్పిన మూవీస్లో గౌతంనంద మూవీ సన్ నెక్స్ట్లో ఎంఎక్స్ ప్లేయర్లో అవైలబుల్ ఉంటుంది. కపటధారి యూట్యూబ్లో ఉంటుంది. మిస్టర్ నూకయ్య యూట్యూబ్లో ఉంటాయండి. సో చూసేయండి.